Ghani YouTube channel. ఈరోజు సీతానాగులవరం గ్రామం, తర్లపాడు మండలం, ప్రకాశం జిల్లాలో ఆరుపల్ల విభాగం ప్రదర్శన నిర్వహించారండి. ఆ ఆరుపల్ల విభాగానికి వచ్చిన జతండి smr bulls సూర సాయి పూజిత రెడ్డి గారండి, ఆకివీడు గ్రామం, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా వారి గిత్తలండి. ఈరోజు సీతానాగులవరం గ్రామం ప్రదర్శనకు వచ్చాయండి. సీతానాగులవరం, తర్లపాడు మండలం, ప్రకాశం జిల్లాలో ఆరుపల్ల విభాగం ప్రదర్శన నిర్వహించారండి. ఆ ఆరుపల్ల విభాగానికి వచ్చిన జతండి smr bulls సూర సాయి పూజిత రెడ్డి గారండి, ఆకివీడు గ్రామం, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా వారి గిత్తలండి.